Hello friends, welcome to Y A S info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు పెన్షన్లకు సంబంధించి, అనగా మనకు కొత్త పెన్షన్లకు సంబంధించి మనకు ఆగస్టు ఒకటి నుండి అయితే దీనికి సంబంధించి ప్రతిపాదనలు అయితే విడుదల చేస్తూ చేయబోతున్నారు. అదే మనకు ఈ కొత్త పెన్షన్లు ఉండాలంటే మనకు ఎన్ని సంవత్సరాల నుండి అంటే ఆల్మోస్ట్ యాభై సంవత్సరాల నుండి మనం అప్లై చేసుకోవచ్చు. అలాగే మనం ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలి, అలాగే మనకు వీరికి మాత్రం అయితే రెండు నెలలకు సంబంధించిన పెన్షన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే కనుక వెంటనే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతారండి. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులకు సంబంధించి అలాగే ఇతర పథకాలకు సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా కంపల్సరీగా తెలియజేస్తూ ఉంటాను. అలాగే గత ప్రభుత్వంలో ఎవరైతే పెన్షన్లు తీసుకున్నారో వారి పెన్షన్లు కొంతమంది పెన్షన్లు అయితే తొలగించారండి ఈ కారణాల చేత. అయితే మీ యొక్క పెన్షన్ ఈ లిస్టులో ఉందా లేదా అనేది చెక్ చేసుకోవాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ అనేది ఇస్తున్నాను. సో ఆ లింక్ పైన మీరు జస్ట్ క్లిక్ చేశారనుకోండి, వెబ్సైట్ అనేది ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత జస్ట్ మీ యొక్క పెన్షన్ ఐడి కార్డ్ అనేది తీసుకుని దాంట్లో ఒక నెంబర్ ఉంటుందండి, పెన్షన్ ఐడి నెంబర్ అని చెప్పేసి. సో ఆ నెంబర్ అనేది ఎంటర్ చేసి మీ యొక్క పెన్షన్ అనేది యాక్టివేట్ లిస్ట్లో ఉందా లేదంటే ఇనాక్ ఇన్యాక్టివేట్లో ఉందా అనేది మీరు క్లారిటీగా తెలుసుకోవచ్చండి. ఇక వివరాలు అనేది తెలుసుకుందాము. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు గత ప్రభుత్వం చూసుకున్నట్లయితే మూడు వేల రూపాయల పెన్షన్ అయితే ఇస్తూ వచ్చారు. అయితే ఇప్పుడు మనకు నూతన ప్రభుత్వం అయితే ఏర్పడింది కాబట్టి మన యొక్క సీఎం చంద్రబాబు నాయుడు గారు పెన్షన్ను అమాంతం మనకు నాలుగు వేల రూపాయలు అయితే పెంచారు. అలాగే మనకు ఎవరైతే వికలాంగులు ఉన్నారో వారికి ఏంటంటే ఆరు వేల రూపాయలు పెన్షన్ అయితే ఇస్తున్నారు. అలాగే మనకు ఎవరైతే కిడ్నీ బాధితులు, డయాసిస్ డయాలసిస్ రోగులు, తలసేమియా రోగులు ఎవరైతే ఉన్నారో వీరందరికీ పదివేల రూపాయలు పెన్షన్ అయితే ఇస్తున్నారు. అలాగే మనకు పూర్తి వైకల్యంతో అంటే మంచాలపైనే మనకు ఉంటారో, అంటే లేవలేని స్థితిలో ఉండి మంచాలపైనే ఉంటారో అలాంటి వాళ్ళందరికీ సో వారికి పదిహేను వేల రూపాయల పెన్షన్ అయితే మనకు పెంచి ఇవ్వడం అయితే జరిగిందండి. అయితే ఇప్పుడు మనకు కొత్త పెన్షన్లకు సంబంధించి చాలామంది వెయిట్ చేస్తున్నారండి. అయితే మనకు గత ప్రభుత్వంలో అరవై సంవత్సరాలు లేనిదే మనం పెన్షన్ అయితే అప్లై అయితే చేసుకునే ప్రసక్తి అయితే లేదు. అయితే సీఎం చంద్రబాబు నాయుడు గారు రాకముందే యాభై సంవత్సరాలకే ఇక మీరు పెన్షన్ అనేది అప్లై చేసుకునే విధంగా కూడా మేము రూల్ అనేది తీసుకుని వస్తామని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. అయితే చెప్పిన విధంగానే మనకేంటంటే ఈ కొత్త పెన్షన్లకు సంబంధించి యాభై సంవత్సరాల్లోనే మనం పెన్షన్ అయితే అప్లై చేసుకోవచ్చు. అయితే యాభై సంవత్సరాలు పెట్టారు కాబట్టి చాలామంది ఎలిజిబుల్స్ అయితే ఉన్నారు కాబట్టి వీరందరూ కొత్త పెన్షన్లకు సంబంధించి అప్లై చేసుకోవాలని చెప్పేసి వెయిట్ చేస్తున్నారు. అయితే ఈ కొత్త పెన్షన్లకు సంబంధించి మనకు ఎప్పుడు మనకు విడుదల చేస్తారు, అయితే మనం ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలి, దానికి సంబంధించి పూర్తి వివరాలు తెలియజేస్తాను. అయితే కొత్త పెన్షన్లు ఏంటంటే మనకు గతంలో పెన్షన్ కానుక వైఎస్ఆర్ పెన్షన్ కానుక అనేది ఉండింది. అయితే ఈ పెన్షన్ కానుకను మనకు రీసెంట్గా నూతన ప్రభుత్వం అయితే ఏర్పడింది కాబట్టి ఎన్టీఆర్ పెన్షన్ భరోసా అని చెప్పేసి దీనికైతే పేరు పెట్టారండి. అయితే ఈ కొత్త పెన్షన్లకు సంబంధించి మనకేంటంటే ఆగస్టు ఒకటి నుండి ఆల్మోస్ట్ ఏంటంటే దీనికి సంబంధించినటువంటి విధి విధానాలు అయితే విడుదల చేస్తారు. అయితే దీనికి సంబంధించి మీరు తప్పనిసరిగా ఈ డాక్యుమెంట్స్ కూడా మీరు రెడీగా అయితే పెట్టుకోవాల్సి అయితే ఉంటుందండి. సో ఏదైతే మీ యొక్క రేషన్ కార్డు ఉందో ఆ రేషన్ కార్డు ప్లస్ ఏంటంటే మీ యొక్క ఆధార్ కార్డు ఏదైతే ఉందో ఆ ఆధార్ కార్డు అనేది కంపల్సరీగా అయితే ఉండాలి. అలాగే మనకి ఏంటంటే పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు కూడా అయితే ఉండాలండి. సో ఇవన్నీ మీరు ఏంటంటే డాక్యుమెంట్స్ అనేది రెడీగా అయితే పెట్టుకోవాల్సి అయితే ఉంటుందండి. సో ఈ డాక్యుమెంట్స్ అనేది తీసుకొని వెళ్ళి మనం ఏంటంటే మీ సేవలో లేదంటే కనుక ఆల్మోస్ట్ మనకు సచివాలయాల్లో అయితే అప్లై చేసుకునే విధానం అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో అక్కడికి వెళ్ళి మీరు అయితే అప్లై అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. అలాగే వీరికి అంటే ఎవరైతే పెన్షన్ అనేది సో రీజన్ అంటే కొన్ని రీజన్స్ కారణంగా వారి యొక్క పెన్షన్ హోల్డ్లో అయితే పెట్టారో అలాంటి వారికి సంబంధించిన వెరిఫికేషన్ అయితే జరుగుతుంది. సో అలా వెరిఫికేషన్ అంటే వాళ్ళు వాళ్ళు నిజాయితీగా ఉండి పెన్షన్ అనేది కోల్పోయి ఉంటే కనుక అలాంటి వాళ్లకు వారికి కోల్పోయినటువంటి ముందు నెల పెన్షను అలాగే ఇప్పుడు ప్రజెంట్ నెల పెన్షను రెండు నెలలకు సంబంధించినటువంటి పెన్షన్ అయితే ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం అయితే డిసైడ్ అయితే చేశారండి. సో ఈ విధంగా అయితే మనకు పెన్షన్కి సంబంధించి రీసెంట్గా ఈ అప్డేట్ అయితే వచ్చింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవారు వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.